ఇది చిత్తహత్తధర కథ గురించి ఒక చిన్న మాట. అసలు ఈ కథ ఏంటి అంటారా? ఇది ఒక సన్యాసి కథ అన్నమాట. ఆయన మనస్సు కుదురుగా ఉండక చాలాసార్లు సంఘం నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి చివరికి జ్ఞానోదయం ఎలా సాధించాడు అన్నది ఇది చెబుతోంది. మనస్సు నిలకడలేకపోతే ఎలా ఉంటుందో బాగా చూపిస్తుంది. సరే, ఇందులో ముఖ్యంగా మనం గమనించాల్సినవి కొన్నున్నాయి. మొదటిది, సరైన కారణం లేకుండా ఏదైనా మొదలు పెడితే ఏమవుతుందో చూడండి. ఈ చిత్తహత్త అనే కుర్రాడున్నాడే, అతను సన్యాసం తీసుకుంది జ్ఞానోదయం కోసమో కాదు, హాయిగా బతకొచ్చు, మంచి తిండి దొరుకుతుంది అని. అందుకే మనసులో ఆ స్థిరత్వం లేదు. కాస్త కోరికలు కలగగానే బయటికి వెళ్ళిపోయేవాడు. ఇలా 6 సార్లు, ఆలోచించండి, 6 సార్లు సంఘాన్ని వదిలేసి వెళ్ళాడు. అందుకే అతనికి ఆ పేరు వచ్చింది, చిత్తహత్త. అంటే ఆలోచనల చేతుల్లో కీలుబొమ్మ అని అర్థం. ఇక రెండోది, ఇక్కడే అసలు మలుపు వస్తోంది. ఆరోసారి ఇంటికి వెళ్ళాడు కదా, అప్పటికే భార్య గర్భవతి. ఒకరోజు పొలం నుంచి అలసిపోయి ఇంటికొచ్చి చూస్తే భార్య నిద్రపోతోంది. ఎలా ఉందంటే నోటినుంచి లాలాజలం కారుతోంది, బట్టలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, గట్టిగా గురక. అతనికి ఆ దృశ్యం చూసి ఒక్కసారిగా కంపరమొచ్చేసింది. అదో ఉబ్బిన శవంలా అనిపించింది. అప్పుడు తట్టిందతనికి, ఈ శరీరం శాశ్వతం కాదు, అంతా దుఃఖమే అని గట్టిగా అర్థమయింది. చివరగా ఆ షాక్, ఆ విరక్తే అతన్ని మార్చేశాయి. ఆ దెబ్బతో ఏడోసారి సన్యాసం తీసుకున్నాడు. కాని ఈసారి మనస్సు నిలకడగా ఉంది. గట్టిగా సాధన చేశాడు. కోరికలన్నీ జయించి అర్హతుడయ్యాడు. అంటే సంపూర్ణ జ్ఞానోదయం పొందాడనమాట. తోటి సన్యాసులంతా ఆశ్చర్యపోతే బుద్ధుడు వివరించాడు, చూడండి, ఇప్పుడు చిత్తహత్త మనస్సు స్థిరపడింది, మంచి చెడు కర్మల ప్రభావం దాటిపోయాడు, ఇక పునర్జన్మ ఉండదు అని. సింపుల్గా చెప్పాలంటే స్థిరమైన మనస్సు, జీవిత సత్యాలపై సరైన అవగాహన, పట్టు వదలని సాధన, ఇవే జ్ఞానోదయానికి దారి అని ఈ కథ మనకు స్పష్టంగా చెబుతోంది.